Hello friends, welcome back to our channel. భారత కరెన్సీ నోట్లు కాలక్రమేణా మారుతూ వస్తున్నాయి. బ్రిటిష్ కాలంలో ఉపయోగించే నోట్లు చాలా భిన్నంగా ఉండేవి. ఇక స్వాతంత్రం తర్వాత రూపాయి నోటు ముఖ చిత్రం పూర్తిగా మారిపోయింది. ఆ తర్వాత నోట్ల డిజైన్లు కొత్త కొత్తగా రావడంతో పాత డిజైన్లు కనుమరుగయ్యాయి. అయితే అరుదైన నాణేలు, నోట్లు సేకరించే అలవాటున్న వారు లేదా వాటి డిజైన్లు నచ్చి నోట్లను తమ వద్దే ఉంచుకున్న వారు కొంతమంది ఉన్నారు. ఇప్పుడు అలాంటి నాణాలు, కరెన్సీ నోట్లకు ఫుల్ డిమాండ్ ఏర్పడింది. పూర్తి వివరాల కోసం వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ముఖ్యంగా అరుదైన పాత రూపాయి నోటును ఎంత ఖర్చు చేసైనా కొనుగోలు చేసేందుకు కొంతమంది ఔత్సాహికులు సిద్ధంగా ఉన్నారు. పాత నోట్ల వేలం పాటలో పాల్గొని వాటిని సొంతం చేసుకుంటున్నారు. మీ వద్ద కూడా పాత రూపాయి నోటు ఉంటే, అది కూడా డిజైన్ చాలా అరుదైనది, ఎక్కడా లభించినది అయి ఉంటే వేలం పాటలో అది ₹1,00,000 ధర పలికినా ఆశ్చర్యపోనవసరం లేదు. మీకు ఆ నోటు వద్దనుకుంటే భారీ మొత్తంలో డబ్బును పొందే అవకాశాలుంటాయి. మీ రూపాయి నోటును ఆన్లైన్లో వేలం వేయడం కూడా ఇప్పుడు చాలా సింపుల్ అయింది. ఈబే వంటి ఆన్లైన్ మార్కెట్లు చాలానే ఉన్నాయి. ఇలాంటి వెబ్సైట్లలో మీ వద్ద ఉన్న అరుదైన పాత నోట్లను వేలం వేస్తే వాటిని కొనుగోలు చేసేందుకు ఔత్సాహికులు పోటీ పడతారు. అప్పుడు ఎవరు ఎక్కువ రేటు ఆఫర్ చేస్తే వాళ్లకు మీరు విక్రయించవచ్చు. ఒక్క రూపాయి నోటుతో 1,00,000 వరకు పొందొచ్చు. అయితే మీ వద్ద ఉన్న నోటు చాలా ప్రత్యేకమైంది, అరుదైనదని అయితే ఇలాంటి డిమాండ్ ఎక్కువ ఉంటుందనే విషయం గుర్తుంచుకోవాలి. అలాగే మీ వద్ద ఉన్న పాత నోటు చాలా నీట్గా ఉండాలి. చిరిగిపోయి రంధ్రాలు పడి ఉన్నా లేదా పట్టుకోవడానికి వీలుగా లేకుండా సున్నితంగా ఉన్న దాన్ని కొనుగోలు చేసేందుకు ఔత్సాహికులు ఆసక్తి కనబరచరు. పాత నోటు అయినా కొత్తగా కనిపిస్తేనే ఆకర్షణీయంగా ఉంటుంది. అలాగే మీ నోట్ ఫోటోలను చాలా స్పష్టంగా కనిపించేలా హై క్వాలిటీతో తీసి ఆన్లైన్ మార్కెట్ వెబ్సైట్లో అప్లోడ్ చేయాలి. అప్పుడు దాన్ని కొనుగోలు చేసేందుకు ఆసక్తి ఎక్కువగా ప్రదర్శిస్తారు. మీ పాత రూపాయి నోటు లిమిటెడ్ ఎడిషన్, అరుదైన సీరియల్ నంబర్, ప్రింటింగ్ ఎర్రర్స్ లేదా అప్పటి కాలాన్ని లేదా ప్రభుత్వాన్ని తెలియజేసేలా ఉంటే ఔత్సాహికులు ఎక్కువ ఆసక్తి కనబరిచి వేలంపాటలో ఎక్కువ ధర చెల్లించేందుకు ముందుకు వస్తారు. ఒకవేళ మీ వద్ద పాత రూపాయి నోటు ఉంటే ఓసారి వేలం వేసి చూడండి, ఎంత ధర పలుకుతుందో తెలిసిపోతుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. మీ దగ్గర ఇలాంటి పాత కరెన్సీ ఉన్నట్లయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for.